Hi friends, welcome back to my channel. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ హారర్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసా. అదేమిటో చూసేద్దాం, వచ్చేయండి. రమేష్ ఒక నగరంలో ఒక పాత బంగ్లాను అద్దెకు తీసుకున్నాడు. అందమైన మోటార్ షెడ్, పెద్ద తోట, కానీ ఓ విచిత్రమైన నిశ్శబ్దం ఆ భవనాన్ని చుట్టుముట్టేది. అర్ధరాత్రి పన్నెండు గంటలకు తలుపులు తాళాలు స్వయంగా ఊగిపోయాయి. రమేష్ లేచి చూసేసరికి ఎవరూ లేరు. కానీ పక్క గదిలో నెమ్మదిగా గాజు విరిగిన శబ్దం. స్నానం చేస్తుండగా అద్దంలో ఓ నీడ ప్రత్యక్షమైంది. వెనక్కి తిరిగి చూసేసరికి ఎవరూ లేరు. కానీ కిటికీ పక్కన ఎవరో నుంచొని ఉన్నట్టు అనిపించింది. ఆ భవనం గురించి పక్క వాళ్ళను అడిగాడు. వాళ్ళ మాటలు విని అతని గుండె ఆగినంత పనైంది. ఆ బంగ్లాలో గత యాభై ఏళ్ల కిందట ఓ కుటుంబం నివసించింది. ఒక రోజు రాత్రి ఆ కుటుంబం అంతా అదృశ్యమైంది. వారి ఆత్మలు అక్కడే తిరుగుతూ ఉంటాయి. రమేష్ ఆ భయంకరమైన రాత్రిని ప్రత్యక్షంగా చూశాడు. అర్ధరాత్రి గదిలో ఉన్న అద్దంలో నుంచి ఓ శబ్దం వినిపించింది. ఇక్కడ నుండి వెళ్ళిపో, లేకపోతే నువ్వు మా వల్లే అవుతావు, మాలాగే అవుతావు. ఇప్పుడు ఈ మాటలు విన్న రమేష్ గుండెల్లో రైలు పరిగెత్తినట్టు అనిపించింది. వెంటనే అర్ధరాత్రే బండ్లు కట్టుకొని ఆ బంగ్లా వదిలి పారిపోయాడు. మరుసటి రోజు వెనక్కి వచ్చి చూసేసరికి ఆ బంగ్లా పూర్తిగా తుడిచిపెట్టుకుపోయి అక్కడ ఒక చిన్న గడ్డి మైదానం మాత్రమే మిగిలి ఉంది. ఈ కథ విన్నారు కదా, మరి మీ జీవితంలో కూడా ఇలాంటి అనుభవం ఎదురైందా? మరి ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని హారర్ స్టోరీ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.